Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. సామెతలు 28వ అధ్యాయము 13వ వచనము. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, మీ అతిక్రమములను దాచిపెడితే వర్ధిల్లరంట. వాటిని ఒప్పుకొని వదిలేసినప్పుడు దేవుని కనికరమును పొందుతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి నీ ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు, ప్రభు సన్నిధిలో గడిపినప్పుడు, నువ్వు చేసిన ప్రతిదీ కూడా ఆయన సన్నిధానంలో ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుని కనికరమును, దేవుని ప్రేమను నువ్వు పొందుకోగలుగుతావు. వాటిని దాచిపెట్టి నీవు ఏ పనైనా చేస్తే నువ్వు అది వర్ధిల్లవు, నీలో అభివృద్ధి జరగదు. వాటిని ఒప్పుకొని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాప పడినప్పుడు దేవుడు కనికరా సంపన్నుడు, ప్రేమ స్వరూపుడైన దేవుడు ఆయన నిన్ను తప్పక క్షమిస్తాడు, తప్పక మన్నిస్తాడు. ప్రభు సన్నిధిలో గడిపినప్పుడు నీ పాపాలను ఒప్పుకో, నువ్వు చేసిన తప్పులను ఒప్పుకో. మరి ప్రతిరోజు కూడా మన అతిక్రమములను, మనం చేసిన పనులను బట్టి ప్రతిరోజు కూడా మనము ఆ విధంగా ఒప్పుకోవాల్సిన వారమై ఉన్నాము. నువ్వు చేసిన ఏ పనైనా కూడా ఆయన సన్నిధానంలో ఒప్పుకో. ఇతరులను మాటల చేత బాధించినా కూడా అది పాపమే అవుతుంది, అది తప్పే అవుతుంది. కాబట్టి నువ్వు ఇప్పుడే ప్రభు సన్నిధిలో ఒప్పుకో. నువ్వు చేసిన ప్రతి అతిక్రమను ఒప్పుకొని వదిలేసినప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. మీరు కనికరమును పొందుతారు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ కృపను, నీ కనికరము నీ బిడ్డలెడల కనపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభా. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంటున్నావు తండ్రి ప్రభా. మరి ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధానంలో వారి అతిక్రమములను, వారి పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు కనికరము గల దేవుడవు తండ్రి, కృపా సమృద్ధి గల దేవ, వారిని క్షమించి దయతో మన్నించమని, వారి ఎడల నీ కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభా. మరి వారి ఎడల నీ కృప హెచ్చింప చేయండి దేవా నడుస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని నీ సాక్షులుగా నిలబెట్టుకోమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతే ఏ పాప బంధకాల్లో జీవిస్తున్నారో, ఏ దోష బంధకాలలో ఉన్నారో వారి పాపముల నుండి, వారి శాపము నుండి, వారి కట్ల నుండి విడుదల దయచేయండి ప్రభా అని అడుగుతున్నాం తండ్రి ప్రభా. శాప బంధకాలన్నీ కూడా తెంచివేయబడును గాక, వారి విడుదల పొందుకొనును గాక, వారికి స్వస్థత శీఘ్రమే అనుగ్రహించబడును గాక తండ్రి ప్రభా. యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. Shalom. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.